Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పుదీనా నిలువ పచ్చడి ఎలా చేసుకోవాలని చెప్పి చేసి చూపించబోతున్నానండి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేసేయండి ఫ్రెండ్స్, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి.
స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి ఒక చిన్న కప్పుతోటి హాఫ్ కప్ హాఫ్ పచ్చెనగపప్పు, అలాగే హాఫ్ కప్పు పెసలండి, పొట్టున్న పెసలు వేసుకోండి. అలాగే ఉద్దిపప్పు హాఫ్ కప్పు, ధనియాలు హాఫ్ కప్పు. ఇవి బాగా ఫ్రై చేసుకుందామండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి, ఇలా చేసి చూడండి. తగినంత తీసుకొని ఇలా ఫ్రై చేసి సపరేట్గా పెట్టుకోవాలి. ఇవైతే ఫ్రై చేసేసుకున్నానండి. ఇవి మనకు బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేసైనా ఫ్రై చేసుకోవచ్చు, ఆయిల్ వేయకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు. మనకి ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్గా కొద్దిగా జీలకర్ర జీలకర్ర వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే అండి, కొద్ది చల్లారాక మనము మిక్సీ పట్టుకుందాం. ఈ తొటాలంతా తీసేసేయాలి. మనం ఫ్రై చేసేటప్పుడు ఈ తొటాలు అనేది తీసేసామంటే దీంట్లో ఉన్న సీడ్స్ అంతా బయట వచ్చేస్తుందండి, మామిడిపోతాయి. ఫ్రై చేసిన తర్వాత మనము తొటాలు తీసేసామనుకోండి, తర్వాత మిక్సీకి పట్టుకోవచ్చు. కొద్దిగా మెంతులు వేసి ఫ్రై చేసుకుందామండి. ఇంతవరకు ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకున్నామండి. ఇప్పుడు ఆయిల్ వేసి ఫ్రై చేసుకుందాం. ఎంత ఆకైతే తీసుకుంటామో దానికి తగ్గట్టు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయలు వేసుకున్నామండి. వాష్ చేసి పెట్టుకున్న పుదీనా అండి, నేను ఒక పెద్ద కట్ట తీసుకున్నాను. ఇది ఫ్రై చేసుకోవాలండి. దీనికి తగ్గట్టు మీకు పులుపు పులుపు కారం అనేది మీరు మిర్చి కానీ కారం ఎక్కువ కావాలంటే మిర్చి యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ పులుపు ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు చింతపండు కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు అండి. చింతపండు వచ్చి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనేది వేసుకోవాలండి. మనం చట్నీ చేసేటప్పుడు పులుపు కారం అన్నీ దిట్టంగా ఉన్నాయనుకోండి, చాలా సూపర్ టేస్ట్ వస్తుందండి. అంతే అండి, ఇలా ఫ్రై అవుతే సరిపోతుంది. ఇది ఇప్పుడు చల్లారినాక మిక్సీకి పట్టుకుందాం. ఇప్పుడు ఆఫ్ చేసేసుకుందామండి. ఎక్కువ ఫ్రై అయినా కానీ అంత టేస్ట్ ఉండదండి. ఇలా ఫ్రై అవుతే సరిపోతుంది. మనకు ఫ్రై చేసేటప్పుడు చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి పుదీనా. ఆ ఫ్లేవర్ వచ్చేటప్పుడు ఆఫ్ చేసేసుకుంటే ఇలా ఫ్రై అయ్యాక సరిపోతుంది. ఇంకా ఎక్కువ ఫ్రై చేసామనుకోండి టేస్ట్ అంత బాగుండదండి. చూసారు కదా ఫ్రెండ్స్, మిర్చి అనేది మనము తొటాలు తీసేసామనుకోండి ఈ సీడ్స్ అనేది ఇలా ఓపెన్ అయిపోయేసి సీడ్స్ అంతా రాలిపోయి మనం ఫ్రై చేసేటప్పుడు మనకు సీడ్స్ అంతా మామిడిపోతాయి. అందుకని చెప్పి మిర్చి ఇలా ఫ్రై చేసుకోండి. నేనైతే ముందే ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఇక అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మిక్సీకి పట్టుకుందామండి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీకి పట్టుకుందామండి. సాల్ట్ అనేది యాడ్ చేసుకుందామండి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మరి పౌడర్ లాగా కాకుండా ఇలా కొద్దిగా మనకు బరక బరకగా పలుకులుగా అంటే మనం తింటూ ఉంటే కమ్మటి టేస్ట్ ఫ్లేవర్ అనేది ఉంటుందన్నమాట. మనకు ఇది కూడా బాగా చల్లారిపోయిందండి. ఇది కూడా మిక్సీకి పట్టుకుందాం. ఇందులో కొద్దిగా నేను కరివేపాకు యాడ్ చేశాను లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకున్నప్పుడు. ఇప్పుడు ఇది కూడా మిక్సీకి పట్టుకుందాం. ఇలా ఫ్రై చేసుకుంటాం, మరీ నున్నగా లేకుండా ఇలా కొద్దిగా కచ్చపచ్చగా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వేసుకొని ఇలా మనం సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుకోవడం వల్ల మనకి ఎంత వీలైతే అంత పలుకులుగా అలా చేసుకోవచ్చండి. మనం ఆకు పప్పులు అనేది అంతా ఒకటిగా వేసామంటే సరిగా మిక్సీ పట్టను కాదు, ఒకటి పౌడర్ అవుతుంది ఒకటి అవ్వదు అనమాట. ఇలా సపరేట్ సపరేట్ పట్టుకుంటే మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, one ten days fifteen days వరకు కూడా పెట్టుకోవచ్చండి. బ్యాచిలర్స్ ఉంటారు కదా, డైలీ చేసుకోవడం వీలు కాని వాళ్ళు, అలాగే ఈవినింగ్ వస్తాను ఏం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇలా చట్నీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, దోశ చపాతీ అలాంటి వాటిలోకి చాలా సూపర్గా ఉంటుంది. రైస్ మనకు కావాలనుకు రిఫ్రిజిరేటర్లో పెట్టేసి మనకు కావాలనుకున్నప్పుడు కొద్ది కొద్దిగా ఎత్తి తిరగబోత పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు. లేదంటే ఇలానే కూడా తినచ్చండి, చాలా సూపర్గా ఉంటుంది. నేనైతే తిరగబోత పెట్టట్లేదు, ఇలానే తింటామండి, చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్. చూసారు కదా పుదీనా నిలువ పచ్చడి ఎలా చేసుకోవాలని చెప్పేసి మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నిలువ పచ్చడి వేడి వేడి అన్నం వేసుకొని ఇలా కలుపుకొని తిన్నామనుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది, అదిరిపోతుందండి. చేసుకొని రైస్లో కలుపుకుంటే ఆ టేస్టే వేరే అండి, చాలా చాలా సూపర్గా ఉంటుందండి టేస్టు. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇలా ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇలా ముద్దలు చేసుకొని తింటుంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. చూసారు కదా ఎలా ఉందో, టేస్ట్ అయితే చేసి చెప్తానండి. అలా సూపర్ టేస్ట్ ఉందండి, తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.